ఇదా నువ్వు చదివిన చదువుకు దొరికిన ఉద్యోగం?
నా చదువు నాకిచ్చిన అర్హత ఇది.
మరి మీ అమ్మతో అలా అబద్ధం ఎందుకు చెప్పావు?
నిజం చెప్పి ఆమెను చంపుకోలేక.
ఇన్నాళ్ళు ఎందుకు చదువుకోలేదా అని బాధపడ్డాను. నిన్ను చూశాక చదువుకున్నందుకు సంబరపడుతున్నాను.
కస్తూరి, నేను ఈ పని చేస్తున్నట్టు అమ్మకు తెలియనివ్వకూడదు.
ఏ?
ఆమె నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని చదివించింది. ఈ స్థితిలో నన్ను చూస్తే ఆమె బ్రతకదు. నా చదువు ఆమెకు అన్నం పెట్టలేకపోయినా కనీసం నా కష్టంతోనైనా ఆమెకు తృప్తిగా నాలుగు మెతుకులు పెట్టినవు కస్తూరి. వస్తాను.
జగమే మాయా బతుకే మాయా.
తాగుబోతు నా కొడక, పీకెల దాకా తాగి రోడ్డుకి అడ్డంగా నడిచి నానా నూసెన్సింగు చేయదని ఎన్నిసార్లు చెప్పారా నీకో? ఇదిగో సిటీ యాక్ట్ కింద బొక్కలు దోశానంటే పీక్కోలేక సత్తావు.
పెద్ద మనిషి బేకులు లేని డొక్కు సైకిల్ ఒకటి వేసుకొచ్చి నన్ను కింద పడేసి నా నడుము ఎరగొట్టి నా నిస్సారంతా దింపేసి పైగా నన్ను కొడతా. అసలు నీ సైకిల్కి బెల్లేది
బెల్ల బెల్ల నాకెందుకు ఇది ఉందిగా.
ఇదే, మరి లైట్ ఏది? నీ మొగమే పెద్ద లైట్లో వెలిగిపోతుందని చెప్పమాక. నీ సైకిల్కి బేక్ ఉండదు, బెల్ ఉండదు, లైట్ ఉండదు. అర్ధరాత్రి పూట అపరాత్రి పూట ఇది వేసుకొచ్చి లారీలని ట్రాక్టర్లని గుద్దితే అవి నజ్జు నజ్జు అయిపోతే ఎవరిదయ్యా బాధ్యత? ఇవన్నీ సొత్తా కూకోవడానికి నేనెందుకో, నా డాయర్ ఎందుకో, నా బర్రీనెందుకో, నేను తాగే ఫుల్ బాటిల్ ఎందుకో?
ఏందిరో మందు కొట్టి రూల్సింగ్ మాట్లాడేస్తున్నావు? అసలు ఏంది నీ సంగతి? నువ్వే పోలీసు అనుకుంటున్నావు ఏంటి?
ఏందమ్మా పోలీసు వాడు ఒక్కడే రూల్స్ మాట్లాడాలా?
అమ్మ నా కొడుకు,
అసలు పెద్ద పెద్ద మంత్రులు ఏం చెప్పారు తెలుసా? సోదల్లాలా, ప్రతి మనిషి పోలీస్ అవ్వాలా, ప్రతి ఇల్లు పోలీస్ స్టేషన్ కావాలా, అప్పుడు కానీ దేశం వెనక్కి పోదని చెప్పారు. ఇప్పుడు నేను తీసుకెళ్లి ఎస్ఐ గారికి అప్ప చెబుతాను, ఆయన బొక్కలో దొత్తాడు, పీక్కోలేక సత్తావు.
నా కొడక పెద్ద నీడర్లాగా మీటింగ్ చెప్పేస్తాను నేను ఇంకా కాదు, నువ్వు సెన్స్ చేసుకుని బొక్కలు వస్తాను, పీక్కులేక సత్తావు. దా దా.
వదలమంటుంటే ఇంకెప్పుడు పెద్దలు సొక్క పట్టుకోమాట. పద పద, నీ ఎస్ఐ గారికి అప్ప చెబుతా, పద నీ సంగతి పద.
సైకిల్
అయ్యగారితో చెప్పి నిన్ను బొక్కలో ఇస్తాను, పీక్కోలేక. ఒక్క చేత్తో ట్యాండ్ వేయలేవు, రెండు చేతులతో. నమస్కారం అండి ఇన్స్పెక్టర్ గారు.
ఏయ్, ఏమిటయ్యా న్యూసెన్స్? నిలబడ.
అయ్య బాబు, పెద్దాళ్ళ ముందు నిల్చోకూడదండి, తప్పండి. అయ్యా 116 గారు రండి రండి.
సార్, వీడి పీకల దాకా దాకి రోడ్డు మీద నానా న్యూసెన్స్ చేస్తున్నారు సార్.
అది మాట. నేను పీకల దాకా సారా దాకా నూచినట్టు చేస్తున్నానండి. ఈయన అయ్య రోటలో అరకప్పు కాఫీ తాగి అంతకంటే ఎక్కువ నూసినట్టు చేస్తున్నానండి. అయ్యగారు, ఈయన గారికి సైకిల్ ఉందండి, దానికో చక్రం 2 చక్రాలు తప్ప ఇంకేం ఉండవండి. బెల్ల ఉండదు, బేకు ఉండదు, లైట్ ఉండదండి. అది వేసుకొని అవదాని రోడ్డు మీదకి వస్తాడండి. పొరపాటు నేను లారీ కన్నా గుద్దాడు అనుకోండి, పాపం లారీ గతి ఏమవుతుందండి?
ఏమండి 116 గారు, డిపార్ట్మెంట్ పరువు తీయడం కోసమే ఉద్యోగంలో చేరారండి?
సార్ అది కాదు సార్.
ఇంకేం చెప్పక్కర్లేదు, వెళ్ళండి.
Yes sir.
మా బాగా బుద్ధి చెప్పారయ్యా.
చాలు చాలు. అది సరేగానే రాత్రనక పగలనక నువ్వు రెక్కల ముక్కలు చేసి సంపాదించుకుంది నీ కడుపుకి తినక నీ వాళ్ళకి పెట్టుకోక ఇలా తాగి తగలడం ఏమిటే? ఇలా తాగి తాగి నీకేమైనా అయితే నీ పిల్లల గతి ఏమిటి?
నే పోతే నా పిల్లలు ఏమవుతారంటారా? ఇప్పుడు ఉండి మట్టుకునే ఉద్ధరిస్తుందేముందా?
ఆ మాట అంటానికి నీకు బుద్ధి లేదు. కన్న కూతురు క్యారియర్ మో సంపాదిస్తుంటే నువ్వు ఇలా బాధ్యత లేకుండా పశువులా ప్రవర్తిస్తావా? ఇదే ఆఖరిసారిగా చెప్తున్నాను, ఇంకొకసారి నువ్వు తాగి నా కంట పడ్డావో
నువ్వు బూటుకాలతో కొట్టండి అయ్యా. తాగినప్పుడల్లా తీసుకొచ్చి తన్నేవాళ్లే కానీ అసలు తాగడం తప్పురా అని చెప్పేవాళ్ళేరి.
వెళ్ళు.
వస్తానా రాజా? మగాత్ముడండి, మగాత్ముడంటే ఎవరు? వారు నువ్వు ఏడుండా? ఆ జరేగా 116లు నే తాకు కనపడ్డప్పుడల్లా నా మక్కెల రగ్గొడ్డం, నా రిచ్చా కనపడ్డప్పుడల్లా బెల్ లేదని 2 రూపాయలు, బ్రేకు లేదని 4 రూపాయలు, లైట్ లేదని 8 రూపాయలు కాజేయడం తప్ప ఆ ధర్మాత్ముడు చెప్పినట్టు ఒరే నా కొడక తాగి పాడవ మాకరా, 2 డ్రాములు పెట్టి లైట్ కొనుక్కో, 4 డ్రాములు పెట్టి బ్రేక్ కొనుక్కో, 8 డ్రాములు పెట్టి బెల్లు కొనుక్కో అని ఏనాడన్నా చెప్పా. ఇబ్బే ఈ జన్మలో నీకు ప్రమోషన్ రాదు పో.
చంపేస్తా కొడక, అమ్మ కొడక.
ప్రభుత్వ సారా దుకాణం తాగమాకరా చెడిపోమాకరా అని చెప్పిన ఆయన ప్రభుత్వమే. రండ్రో నా కొడకలారో తాగండ్రో కొంప గోమం చేసుకోండ్రో అని ప్రచారం చేసే వీళ్ళు ప్రభుత్వం. ఏ ప్రభుత్వం మాటేనాలా? ఎబ్బే ఈ సమస్య తేలాలంటే 4 రౌండ్లు వేసుకోవాల్సిందే అంతే. అలా పెద్ద మనిషి చెప్పి 10 నిమిషాలు కాలేదు, వెంటనే కుక్క బుద్ధి అని అంటారు. గురుగారు ఎస్ఐగారు, మీ మీద గౌరవంతో ఈ ఒక్క పూట మానేస్తున్నాను అంతే.
అయ్య బాబు గాంధీ గారు దండాలయా. అయా గాంధీ గారు, గాంధీ బొమ్మ పక్కన సారా దుకాణం పెట్టి ప్రచారం చేసే ఈ దేశానికి నువ్వు స్వతంత్రం ఎందుకు తెచ్చావు? ఎందుకు తెచ్చావు సంగతి చెప్పు. అయ్యో తప్పు మాట్లాడానా? నేను తప్పు మాట్లాడుంటే నీ ఎడంకాలేదు ఏడుంది? నీ ఎడంకాలు సొప్పుతో నన్ను కొట్టు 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 గాంధీ గారు.
మీరా? ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే. సుగంధ, బాగున్నావమ్మా?
బాగున్నాను.
ఇదిగో.
ఎందుకండి ఇవన్నీ?
నా తృప్తి కోసం.
ప్రతి నెలా వస్తారు, వచ్చినప్పుడల్లా ఇలా ఏవేవో తెచ్చిస్తుంటారు. అసలు ఈ అనాథ మీద మీకెందుకండి ఇంత అభిమానం?
చెప్పాను కదమ్మా, నేను పోగొట్టుకున్న బిడ్డ అచ్చం నీలాగే ఉండేదని. నెలకొకసారైనా నిన్ను చూడకపోతే నాకు నిద్ర పట్టదమ్మా.
ప్రతిసారి మీరే ఇంత దూరం వస్తున్నారు, ఒక్కసారైనా నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళకూడదు?
ఇంటికా? వద్దమ్మా, వద్దు.
ఏ, మీకింకా పిల్లలున్నారా?
అవును, చాలా మంది ఉన్నారు.
మరి నా మీదే మీకెందుకింత ప్రేమ?
దగ్గరున్న వాళ్ళ మీద కంటే దూరంగా ఉండే బిడ్డ మీద తల్లికి ప్రేమ ఉంటుందమ్మా.
ఏ దిక్కు లేని నా మీద ఇంత అనురాగం చూపిస్తుంటే తోబుట్టు లాంటి మీ బిడ్డల్ని చూడాలని నాకు మాత్రం ఉండదా? ఒక్కసారి మీ ఇంటికి తీసుకెళ్ళండి.
అలాగేనమ్మా, తప్పనిసరిగా తీసుకెళ్తాను. వస్తానమ్మా.
అప్పుడేనా?
అర్జెంట్ పనులున్నాయి, వస్తాను.
భారతి, భారతి, నీకు గుడ్ న్యూస్. నిన్ను స్కూల్లో చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు. త్వరగా రెడీకా, ఈ రోజు జాయిన్ అవుతుందా?
తెగిపోయిన గాలిపటానికి మళ్ళీ దారం కట్టాలని చూస్తున్నావా అర్జున్?
చూడమ్మా, వెలుగులోకి వచ్చిన తర్వాత చీకటిని మర్చిపోవటం అలవాటు చేసుకోవాలమ్మా.
అవును భారతి, పసిపిల్లలు చీకటి చీల్చే దీపాలు. ఆ దీపాల మధ్య నీకు కావలసినంత మనశ్శాంతి దొరుకుతుంది. త్వరగా బయలుదేరు.
నోనో, నీ సర్టిఫికేట్స్ చూడక్కర్లేదమ్మా. ఆసియా క్రీడోత్సవాల్లో నీ విలువిద్యా ప్రావీణ్యం చూశాను. తెలుగు వాళ్లకు నీవు తెచ్చిన కీర్తి ప్రతిష్టలు చూసి గర్వించాను.
Thanks అండి.
నీలాంటి వ్యక్తి మా ఇన్స్టిట్యూట్కు విలువిద్య టీచర్గా రావటం మా విద్యాలయానికే గర్వకారణమమ్మా. వెంటనే ఆర్చరీ క్లాస్ ప్రవేశపెట్టి ఇలాంటి స్కూల్ మరెక్కడా లేదనిపించుకుంటా.
చాలా సంతోషం. నే కోరిన వెంటనే భారతికి ఉద్యోగం ఇచ్చిన మీ మానవతా దృష్టికి నా కృతజ్ఞతలు.
నో అర్జున్, భారత్ లాంటి టాలెంటెడ్ టీచర్ దొరకటం నిజంగా మా అదృష్టం. చూడమ్మా భారతి, జాయినింగ్ రిపోర్ట్ మీద సంతకం చెయ్యి. ఈ రోజు నుండి నువ్వు మా స్టాఫ్ మెంబర్.